మాతృదేవో పితృదేవో ఆచార్య దేవో. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. ఈరోజు మీకు పునర్వసు నక్షత్రంతో మీ ముందుకు వస్తున్నాను. అయితే దానికన్నా ముందు రెండు విషయాలు చెబుదామనుకున్నాను. 27 నక్షత్రాల గురించి మీకు చెబుతున్నాను. నక్షత్రంలో ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఇలా ఉంటారు అనేది చెబుతున్నాను తప్ప ఈ జాతకం అందరికీ ఇలా ఉంటుంది అనే మాట కాదు. మొదట్లో చెప్పాను మీకు, జాతక చక్రం వేయాలి, లగ్నాదిగా గ్రహాలు అన్నీ మంచి స్థానంలో పడాలి, లగ్నం బాగుండాలి, లగ్న బలం బాగుండాలి. అలాగే ఇప్పుడు ప్రతి నక్షత్రం గురించి చెబుతూ మీకు ఏం చెప్తున్నానంటే శాంతి ఉందని, శాంతి లేదని, పలానా పూజ చేసుకోమని ఏం చెబుతున్నాను. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాలు శాంతులు ఉన్నాయి, కొన్ని కొన్ని నక్షత్రాలు శాంతులు లేవు. శాంతులు లేనప్పటికీ పుట్టిన శిశువుకి వెంటనే మనం జాతక ఏ జ్యోతిష్య పండితుడి దగ్గరికి వెళ్ళిన జాతక చక్రం వేయించుకుంటాం కదా. వేయించుకున్నప్పుడు లగ్నాదిగా కొన్ని గ్రహాలు తేడా స్థానాల్లో కూడా పడకూడదు. నక్షత్ర దోషం లేదని వదిలేయటం కాదు. ఇంకో చిన్న విషయం చెప్పి ముందుకెళ్దామనే ఉద్దేశంతో మీకు ఈ విషయం చెప్తాను. నక్షత్రం మంచిదే కావచ్చు, అన్నీ బాగుండొచ్చు, కానీ చక్రం వేసేటప్పుడు జాతక చక్రంలో కొన్ని గ్రహాలు తప్పుడు స్థానాల్లో కనుక పెడితే వాటిని కూడా బాలారిష్ట స్థానాలు అంటారు. ఈ బాలారిష్ట స్థానాలు ఉన్నప్పుడు కూడా మనం శాంతి చేయించుకోవాలి. అది ఏ గ్రహం ఎందులో పెడితే బాలారిష్ట స్థానమో ఇప్పుడు చెప్తాను మీకు నేను. లగ్నంలో శని ఉండగా జన్మించినట్లయితే లగ్నంలో శని ఉంటే బాలారిష్ట స్థానం అది. అలాగే రవి 5 లేక 2 స్థానాల్లో ఉంటే కనుక బాలారిష్ట స్థానం. గురువు 3వ స్థానంలో ఉంటే బాలారిష్ట స్థానం. బుధుడు 4 లేక 12వ స్థానంలో కనుకుంటే అది కూడా బాలారిష్ట స్థానం. శుక్రుడు 6వ స్థానంలో ఉంటే కనుక బాలారిష్ట స్థానం. కుజుడు 7వ స్థానంలో ఉంటే బాలారిష్ట స్థానం. చంద్రుడు 8వ స్థానంలో ఉంటే బాలారిష్ట స్థానం. రాహు 9వ స్థానంలో ఉంటే దాన్ని బాలారిష్ట స్థానం అంటారు. ఈ స్థానాల్లో గ్రహాలు కనుక ఉంటే వాటిని బాలారిష్ట స్థానాలు అంటారు. అప్పుడు కూడా నవగ్రహ శాంతి తప్పకుండా చేయించాలి. అలా చేయించుకోకపోతే కనుక ఆయా అంతర్దశలు వచ్చినప్పుడు ఆయా గ్రహాలు ఆ గ్రహ అంతర్దశలు వచ్చినప్పుడు జాతకుడిని తప్పక మారకము చేయుదురు, అంటే ఇబ్బందిగా ప్రాణగండానికి దారితీస్తుంది అనే మాట చెప్పబడుతుంది. మరొకసారి చెప్తున్నాను, లగ్నంలో శని ఉండగా, రవి 2 లేక 5వ స్థానంలో ఉండగా, గురువు 3వ స్థానంలో ఉండగా, బుధుడు 4 లేక 12వ స్థానంలో ఉండగా, శుక్రుడు 6వ స్థానంలో ఉండగా, కుజుడు 7వ స్థానంలో ఉండగా, చంద్రుడు 8వ స్థానంలో ఉండగా, రాహు 9వ స్థానంలో ఉండగా జన్మించినప్పుడు వాటిని ఆ గ్రహాలు ఉండే స్థానాలని బాలారిష్ట స్థానాలు అంటారు. అందువల్ల తప్పనిసరిగా శాంతులు చేయించుకోవాలి. ఇక మనం ఈరోజు పునర్వసు నక్షత్రంతో మీ ముందుకు వచ్చాం. ఇది దేవగణానికి సంబంధించిన నక్షత్రం. యోని పిల్లి.
ఇది సాధారణంగా పునర్వసు నక్షత్రం అనగానే గురుగ్రహ నక్షత్రం, మంచి నక్షత్రమే, చాలా మంచి నక్షత్రం. శాంతులు లేవు, ఏ పాదంలో జన్మించినాను శాంతులు ఉండవు. అయితే స్త్రీ ఈ నక్షత్రంలో కనుక ప్రథమ రజస్వలు అయితే శాంతి అంటున్నారు. తప్పకుండా శాంతి చేయించుకోవాలి, వివాహ విషయంలో తప్పులు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. ఇక ఈ జాతకం గురించి చెప్పే ముందు స్త్రీలు ఇందులో ఎలా ఉంటారన్నమాట చెప్తున్నాను. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు రూపవంతులు, గుణవంతులు, భర్త ఎందు ఒదిగి ఉంటారు, అనుకోగలవారు, విద్యావంతులు అనే మాట చెప్పబడుతుంది. అలాగే స్వకార్యాలను చక్కగా చక్కబెట్టుకుంటూ బహునేర్పరులు అంటారు. తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఎలా పనులు చేయించుకోవాలి, సోదర సోదరీమణులతో ఎలా పని చేయించుకోవాలి, సంఘంలో సంఘ జీవనంలో పెద్దలతో కానీ ఎవరితో కానీ ఎదుటివారితో ఎలా స్వకార్యాలు నెరవేర్చుకోవాలి, అలాగే భర్తతో ఎలాంటి స్వకార్యాలు నెరవేర్చుకోవాలి విషయంలో మంచి నిష్ణాతులు కలిగి మంచి తెలివితేటలు కలిగి ముందుకెళ్తారు. మంచి వాక్పటుత్వం ఉంటుంది. అలాగే అనేక కార్యాలందు మంచి ఆసక్తి కలవారు అంటారు. 2-3 విద్యలందు ప్రావీణ్యత కలిగి ఉంటారు, ప్రవేశం కలిగి ఉంటారు. కానీ దేని యందు ప్రావీణ్యత ప్రదర్శించరు. 2-3 విద్యలందు ప్రవేశం కలిగి ఉంటారు, కానీ ఏ విద్య యందు వీళ్ళు ప్రావీణ్యత కనపరచరు, నేర్చుకుని వదిలేస్తారు. సుఖి భోగి, అనేకమైనటువంటి భోగాలలో మునిగి తేల్దాం, చక్కగా విలాసవంతమైన జీవితం గడుపుదాం అనే ఉద్దేశంలో ఉంటారు. అలాగే మంచి ధనవంతమైన జీవనంలో ఉంటారు, మంచి ధనవంతమైన కుటుంబంలో పుడతారు అనే మాట చెప్పబడుతుంది. అలాగే పరోపకారాలు కూడా ఎక్కువ ఉంటాయి, దానగుణం ఉంటుంది అనే మాట చెప్పబడుతుంది. ఇక పురుషుల గురించి చెప్పాల్సి వస్తే విద్యావంతులు, గుణవంతులు, దృఢకాయలు, దృఢచిత్తులు అనే మాట చెప్పబడుతుంది. స్వకార్యాచరణలు అనే మాట చెప్పబడుతుంది. వీడు కూడా ఎదురువారితో పని ఎలా చేయించుకోవాలనే మాట చెప్పబడుతుంది. అనుకున్న పని కోసం, అనుకున్న వ్యవహారం కోసం ఎంత కాలమైన ఎంత ధనమైన వెచ్చించి ఆఖరికి పనిని సాధిస్తారు. ఓర్పు ఎక్కువగా కలిగి ఉంటారు. అనవసరంగా కుంగిపోరు, సూసైడ్ అటెంప్ట్స్కి ముందుకెళ్ళరు. అలాగే ధైర్యంగా ముందుకెళ్తారు. కుంగిపోయి ఎవరైనా కుంగిపోతే వాళ్ళని ధైర్యంగా ఉండమని బతికమని చెప్తారు. వీళ్ళు ధైర్యంగా బతుకుతారు. వీళ్ళకి వశీకరణ శక్తి ఎక్కువ ఉంటుంది, మాట నేర్పదనం ఉంటుంది. మాటలతో కేవలం వశీకరణతో ఎదుటి వారిని ఆకర్షిస్తారు. ముఖ్యంగా స్త్రీలను ఆకర్షిస్తారు. స్త్రీలను ఆకర్షించి స్త్రీ స్నేహాలు చేస్తారు, స్త్రీలతో ఎక్కువగా తిరుగుతారు, అన్య స్త్రీ సంబంధాలు ఎక్కువ ఉంటాయి. అలాగే స్త్రీల కోసం ఎక్కువగా ధనాన్ని వెచ్చిస్తారు, పొంగిపోతారు. ఎవరైనా స్త్రీ ఉందంటే ఈ స్నేహంలో మంచి స్నేహంగా ఉండి వీళ్ళతో కొంచెం కొంతకాలం ముందుకెళ్తే వాళ్ళు ఏదైనా పని చెప్తే వాళ్ళ కోసం ఎంత దూరం వెళ్తారు, పని చేస్తారు. అలాగే ధనాన్ని కూడా వాళ్ళ కోసం వెచ్చించి పరోపకాలకు పోయి పరోపకారం పోయి ముఖ్యంగా స్త్రీల విషయంలో ధనాన్ని ఎక్కువగా వ్యయపరిచి పాడు చేసుకుంటారు.
ధర్మకార్యాచరణ శక్తి కూడా ఉంటుంది. ఓర్పు ఎక్కువైన మాట ఇందాక మాట చెప్పాను. విజయాలు సాధిస్తారన్నమాట చెప్పాను. అనేకమైనటువంటి విద్యలు వీళ్ళు కూడా చదువుతారు, విద్యావంతులు అని అంటారు, పెద్దలను ఆదరిస్తారన్నమాట చెప్తారు. అలాగే కొంతమందికి చెడు బుద్ధి ఉంటుంది. చెడు లక్షణాలు అంటే ఎదుటివారి పట్ల ఈర్ష్యా ద్వేషాలు అంటే. ఇందాక మంచివాడు గుణవంతుడు అని చెప్పాను, ఇప్పుడు చెడు బుద్ధి అంటారేంటి? గ్రహాల్లో దెబ్బతిన్నప్పుడు ఇలా జరుగుద్ది. ఈ గురుగ్రహ నక్షత్రం కాబట్టి ఏదన్నా ఈ గురువు జన్మచక్రంలో గురువు ఎక్కడన్నా ఉన్నప్పుడు ఆ గురువుతో బుధుడు గెలిచినా శుక్రుడు గెలిచినా చంచలత్వం రావడానికి, చెడు అవసరాలు కలగడానికి, అలాగే శుక్రుడు నీచిపడినప్పుడు కానీ ఎంత పునర్వసు నక్షత్రంలో పుట్టినా ఈ జన్మచక్రంలో శుక్రుడు నీచిపడినా ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఇది మంచి చెబుతున్నాం చెడు చెబుతున్నాం ఏంట్రా అనేసి మీరు అనుకోవద్దు. సాధారణంగా ఇలా ఉంటుందన్నమాట. సంపదనంతా ఎక్కువగా సంపాదించిన సంపదనంతా స్వాజితాన్ని కానీ పిత్రాజిత పూర్వాజితాలను కానీ ఎక్కువగా స్త్రీలకే దారం చేస్తారు, పరస్త్రీలకు దారాదత్తం చేస్తారన్నమాట చెప్పబడుతుంది. వీరికి మంచి భార్య వస్తుంది, అన్యోన్యత కలిగి ఒదిగి ఉండే స్త్రీ వస్తుంది అన్నమాట చెప్పుకుంటుంది. ప్రగల్భాలు ఎక్కువగా చెబుతారు. అలాగే మృష్టాన్న భోజనం చేస్తారు, స్వీట్ మధుర పదార్థాలైన పట్ల ఇష్టత కలిగి ఉంటుంది. వీరు బాల్యంలో ఎక్కువగా విలాసాలు, విహారయాత్రలకి, సుదూర ప్రాంత నివాసాలకి ప్రయాణం చేస్తారు తప్ప ఒక పని చేద్దాం, ఒక బాగుపడదాం అనే ఏదో సంపాదిద్దాం అనే వృత్తి నైపుణ్యత కనపడదాం అని ఉండదు. వృత్తి చదువు సంధ్యలో గొప్పగా ఉన్నా ఏదైనా సంపాదన పట్ల ఆసక్తి అనేది తక్కువగా ఉంటుంది 30 ఏళ్ళ వరకు. 30 ఏళ్ళ తర్వాత మెల్లమెల్లగా అభివృద్ధి విషయంలో తోటి వాళ్ళని చూసి మనం కూడా గొప్పగా ఉందాం, మంచిగా ఉందాం అని ముందుకెళ్దాం అనే విషయంలో ఉంటారు. వీళ్ళకి అజీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులు అనేవి ఎక్కువగా వస్తాయన్నమాట చెప్పబడుతుంది. వీరికి 50 ఏళ్ల వరకు బాగానే ఆరోగ్యం. 50 ఏళ్ళ నుంచి ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళకి ఆరోగ్యం కుంటుపడుతుంది, తరచూ ఔషధ సేవనంలోకి వెళ్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే వీరికి బుధ దశ శుక్ర దశాంతరాలు, బుధ దశ కానీ శుక్రదశ కానీ బుధాంతర దశలు కానీ శుక్ర దశాంతర దశ సూక్ష్మాంతర దశలు కానీ వీరికి చెరుపు చేస్తాయి, మారకాన్ని కలిగిస్తాయని మాట చెప్పబడుతుంది. 80 ఏళ్ల వరకు వీళ్ళు మంచి జీవనంలో ఉంటారన్నమాట చెప్పబడుతుంది. ఇక ఈ పునర్వసు నక్షత్రం మొదటి 3 పాదాలు మిథున రాశికి సంబంధించింది. నాలుగో పాదంలో పునర్వసు నక్షత్రంలో కనుక పుడితే వీళ్ళు కర్కాటక రాశిని చెందినవారు అన్నమాట చెప్పబడుతుంది. కర్కాటక రాశులు చెందినటువంటి వాళ్ళు మాతృభక్తి, పితృభక్తి, గురుదైవభక్తి, పెద్దల యందు మన్నన కలిగేవారు, విద్యా బుద్ధులు గల విద్యలు అనేక విద్యల్లో రాణించేవారు, మంచి గొప్పవారు, స్థితిమంతులు, స్త్రీలను గౌరవించేవారు. అలాగే అన్యులైనను తనవారైనను ఎవరైనాను ఎవరు వచ్చినా తన కష్టాలను చెప్పుకుంటే కనుక వాళ్ళని ఆదరించి వాళ్ళని ముందుకెళ్తారు, వాళ్ళని చక్కగా ఆదరిస్తారన్నమాట చెప్పబడుతుంది. ఇది కర్కాటక లగ్నంలో నాలుగో పాదంలో కర్కాటక రాశి అవడం వల్ల, ఈ పునర్వసు నక్షత్రం గురు నక్షత్రం అవడం వల్ల ఈ ఇలా ఉంటుంది. ధర్మపాలకులు, ధర్మ ధర్మ పరిపాలకులు, సూక్ష్మబుద్ధి గలవారు, సృజనాత్మక శక్తి గలవారు అనే మాట చెప్పబడుతుంది. నిర్మలత్వం, నిజాయితీ వీరికి ఆభరణాలు అనే మాట చెప్పబడుతుంది. ఇలా ఇది పునర్వసు నక్షత్రం ఇలా ఉంటుంది. అయితే ఈ నక్షత్రంలో పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తులు వివాహ విషయంలో ఏ నక్షత్రాలు సరిపోతాయి కూడా వాళ్ళ నుంచి కొత్త పాయింట్ చేద్దాం. ప్రతి నక్షత్రానికి ఆ నక్షత్రానికి వివాహానికి పొంతన కలిగిన నక్షత్రాలు కూడా చెబుదామని ముందుగా అనుకున్నాను. ఈ వివాహ విషయానికి పునర్వసు నక్షత్రాలు సరిపోయే నక్షత్రాలు ఏంటంటే భరణి నక్షత్రం, కృత్తిక నక్షత్రం, మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం, చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, శతభిష నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి నక్షత్రాలు ఈ పునర్వసు నక్షత్రానికి వివాహానికి సరిపోయే నక్షత్రాలు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, జన్మ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కనక వృక్షాకం జీవితాంతం ధరిస్తే మంచిదనే మాట చెప్పబడుతుంది. ఇక ఈ పునర్వసు నక్షత్రం చాలా శుభకార్యాలకి, శుభముహూర్తాలకి ఉపయోగపడుతుంది. అందులో కొన్ని సుమారుగా కొన్ని చెబుతాను. అక్షరాభ్యాసానికి, వివాహాలకి, నిశ్చయితాంబూలాలకి, శ్రీమంతానికి, కేశఖండనానికి, అన్నప్రాసనకి, ఉపనయనానికి, దత్తత స్వీకారానికి, బంగారు వెండి జ్యువెలరీ షాపులకి, వస్త్ర షాపులకి, రైస్ మిల్లు, హోటల్ రంగాలకి, ఫైనాన్స్ రంగాలకి, ఈ ముహూర్తాలు పెట్టుకోవడానికి, కొన్ని వ్యవసాయ రంగాలకు కూడా ముహూర్తాలకి ఈ పునర్వసు నక్షత్రం ఉపయోగపడుతుంది అనే మాట చెప్పబడుతుంది. ఇది ఈ రోజుతో మనం ఈ పునర్వసు నక్షత్రాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.